అందరికీ నమస్కారం. గుమ్చి కబుర్లకి స్వాగతం. ఈరోజు మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఈ సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఎపిసోడ్లో చల్లపల్లి స్వరూపరాణి గారు రాసిన మిణుగురులు అనే పుస్తకాన్ని పరిచయం చేస్తున్నాను. గుంటూరు జిల్లా ప్యాపర్రు గ్రామానికి చెందిన స్వరూపరాణి గారు ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్. ఆర్కియాలజీ, సామాజిక సాంస్కృతిక చరిత్ర, ethno archaeology, gender studies, religious studies ఆమె పరిశోధనా రంగాలు. ఇరవై ఆరు మంది వనితలు ప్రధానంగా అణగారిన వర్గాల, దళిత వర్గాలకు చెందినవారు చైతన్యంతో పనిచేసి సమాజంలో స్త్రీ చైతన్యం కోసమే కాకుండా నాగరిక సమాజం యొక్క ప్రోగ్రెస్ కోసం కృషి చేసిన వాళ్ళ పాత్ర, వారి చరిత్ర, వారి కథలు ఇందులో అక్షరబద్ధం చేశారు స్వరూపరాణి గారు. ముఖ్యంగా చరిత్ర పుస్తకాల్లో ఉద్దేశపూర్వకంగాను అన్యాపదేశంగాను చరిత్రకారుల రచయితల తప్పిదాల వల్ల, నిర్లక్ష్యం వల్ల, ఆధిపత్య ధోరణి వల్ల కనబడని స్త్రీల కథలు ఇందులో పొందుపరిచారు. ఇంతవరకు రికార్డు చేయబడని విషయాలు ఎన్నో ఇందులో ప్రచురణ చేయడం జరిగింది. కుల, మత, వర్గ, పితృస్వామ్య వ్యవస్థ పట్ల ధిక్కారం ప్రకటించిన వారిని పరిచయం చేస్తూ నిర్మోహమాటంగానే స్వరూపరాణి గారు చాలా విషయాలు ఈ పుస్తకంలో వ్యాఖ్యానం చేశారు. పర్స్పెక్టివ్స్ వాళ్ళు ప్రచురించిన ఈ పుస్తకం కోసం కావలసిన వాళ్ళు సంప్రదించాల్సిన phone number eight double three two nine three four five four eight. ఇక ఈ పుస్తకంలో ఉండే ఈ వనితల కథలు, చరిత్ర ఒక్కసారి వారి పేర్లు చదువుతాను. ధిక్కార వాచకం నంగేలి, కాలం పదిహేడు వందల ఎనభై పద్దెనిమిది వందల మూడు. కేరళ రాష్ట్రంలో నంగేలి కల్లు గీత కుటుంబంలో పుట్టారు. అప్పట్లో ఆడవారి వక్షంపై కూడా పన్ను విధించేవారట పాలకులు. నంగేలి దానికి వ్యతిరేకిస్తూ కత్తితో తన రొమ్ములు కోసి అరటి ఆకులో పెట్టి అధికారుల చేతికి ఇచ్చిందట. ఆ తర్వాత ఆమె ప్రాణాలు విడిచింది. ఆమె బలిదానం తర్వాతనే అక్కడ బ్రెస్ట్ ట్యాక్స్ ఎత్తేశారని చెబుతారు. పరదాలను తగలేసిన ఫతిమా షేక్, కాలం పద్దెనిమిది వందల ఇరవై ఐదు పద్దెనిమిది వందల తొంభై. ఈమె మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయిలతో పాటు వారి ఉద్యమ సహచరి. ఈమె టీచర్ ట్రైనింగ్ తీసుకుని పూణేలో మొట్టమొదటి మహిళ ముస్లిం మహిళా టీచర్గా చెబుతారు ఈమె.
చరిత్ర మరిచిన యోధ జుల్కారీబాయ్ కోరి, కాలం పద్దెనిమిది వందల ముప్పై పద్దెనిమిది వందల యాభై ఎనిమిది. ఈమె దుర్గావాహిని మహిళా దళానికి, అంటే ఝాన్సీ లక్ష్మీబాయి ప్రారంభించిన దుర్గావాహిని మహిళా దళానికి కమాండర్. పద్దెనిమిది వందల యాభై ఏడులో భారత సైన్యం బ్రిటిష్ వారి మీద తిరుగుబాటు చేసినప్పుడు ఆ ప్రభావం ఝాన్సీకి కూడా పాకింది. అయితే ఇక్కడ ఝాన్సీ లక్ష్మీబాయి బదులుగా యుద్ధంలో జుల్కారీబాయి యుద్ధంలో ప పనిచేసిందని చెప్తారు. ఝాన్సీ లక్ష్మీబాయి సురక్షిత స్థలానికి రహస్యంగా వెళ్ళిపోయిందని, ఆమె చేరడానికి ఒక రోజంతా పడుతుందని జుల్కారీబాయి బ్రిటిష్ సేనల దృష్టి మరల్చడానికి రాణి వేషంలోనే ఆమె పాత్రలోనే యుద్ధం కొనసాగించిందని, ఆమె ఆ యుద్ధంలో అసూలు బాసిందని చెబుతారు. క్రాంతి జ్యోతి సావిత్రిబాయి పూలే, కాలం పద్దెనిమిది వందల ముప్పై ఒకటి పద్దెనిమిది వందల తొంభై ఏడు. పూణేలో ఆడపిల్లల కోసం ప్రత్యేక పాఠశాలను పూలే దంపతులు ప్రారంభించినప్పుడు ఆ పాఠశాలకు సావిత్రి మొదటి ప్రధానోపాధ్యాయురాలుగా పనిచేసింది. కాలం పంతొమ్మిది వందల పద్నాలుగు రెండు వేల ఐదు. చిందు భాగవతం లేదా చిందు యక్షగానం అనేది పురాతన కాలం నుండి మాదిగ ఆశ్రిత కులమైన చిందోళ్ళు లేదా సిందోళ్ళు ప్రదర్శిస్తూ దాన్నే తమ జీవనాధారంగా వృత్తిగా కొనసాగించేవారు. చిందు ఎల్లమ్మ ఈ చిందు కులంలో పుట్టారు. చిందు భాగవతాన్ని చాలా నైపుణ్యంతో ప్రదర్శించేవారట, శ్రద్ధగా నేర్చుకుని నైపుణ్యంతో ప్రదర్శించేవారట. తర్వాత తర్వాత ఆమెకి మంచి గుర్తింపు కూడా లభించింది ప్రభుత్వ పరంగా కూడా. నటరాజ రామకృష్ణ గారి ద్వారా గౌరవాలు, గుర్తింపు కూడా జరిగిందని వచ్చిందని చెప్తారు. ఆమెకి నాటక అకాడమీలో సభ్యత్వం కూడా ఇచ్చారని, హంస అవార్డు, కళారత్న అవార్డు రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజీవ్ గాంధీ ప్రతిభా పురస్కారం ప్రభుత్వం నుండి ఈమెకి లభించాయి. ఎన్టీ రామారావు గారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎల్లమ్మ బృందాన్ని ఢిల్లీకి తీసుకెళ్లి అక్కడ అప్నా ఉత్సవంలో వారి చేత ప్రదర్శన కూడా ఇప్పించారట. రాజీవ్ గాంధీ అప్పటి ప్రధానమంత్రి అప్నా ఉత్సవ్కి రష్యా అధ్యక్షుడు గోర్బచేవ్ దంపతుల్ని అతిథులుగా ఆహ్వానించారట. వారు ఈమె నాటకాన్ని చూసి రష్యా కూడా ఈమెని ఆహ్వానించారని చెబుతారు.
అరుదైన వకీలమ్మ అరుదైన వకీలమ్మ కత్తి చల్లమ్మ. కాలం పంతొమ్మిది వందల పదిహేను పంతొమ్మిది వందల ఎనభై. ఈమె యానాదుల కుటుంబంలో పుట్టారు. యానాదుల బానిస సంఖ్యలు తెంచడానికి కృషి చేస్తూ క్రిమినల్ ట్రైబ్స్ చట్టం పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి రద్దు కోసం పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి కూడా పోరాటాలు చేసి కోర్టులో యానాదుల ప్రతినిధిగా హాజరై దుర్మార్గమైన చట్టాన్ని రద్దు చేసే వరకు విశ్రమించని పోరాటం చేశారు ఈ కత్తి చల్లమ్మ గారు. అంబేద్కర్ భావధారలో మెరిసిన అగ్నికిరణం ఈశ్వరీబాయి. కాలం పంతొమ్మిది వందల పద్దెనిమిది పంతొమ్మిది వందల తొంభై ఒకటి. ఈశ్వరీబాయి గారు సికింద్రాబాద్లో చిలకలగూడ బల్లెపు రామస్వామి రాములమ్మ దంపతులకు జన్మించారు. ఈమె కూతురే డాక్టర్ జె గీతారెడ్డి, ఇప్పుడు కాంగ్రెస్ నాయకురాలు, మినిస్టర్గా కూడా చేశారు. ఈమె ఈశ్వరీబాయి గారు ఆచరణలో పూర్తి స్థాయి అంబేద్కర్ వాది. పంతొమ్మిది వందల యాభై రెండులో మొదటిగా సికింద్రాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. తర్వాత రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా మొదటి నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడులో నిజామాబాద్ జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థి సదాలక్ష్మిపై, రెండోసారి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అదే నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థి నంది ఎల్లయ్య పైన వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యేలుగా గెలిచారు కూడా. కామ్రేడ్ కమల పంతొమ్మిది వందల ఇరవై ఆరు రెండు వేల రెండు. భూపతి కమల తూర్పుగోదావరి జిల్లా మలికిపురం గ్రామానికి చెందిన తొలితరం కమ్యూనిస్టు నాయకుడు, ప్రముఖ రచయిత భూపతి నారాయణమూర్తి కుమార్ భార్య. అందుకంటే కుల భూస్వామ్య పితృస్వామిక అణిచివేత మీద, మూఢనమ్మకాల మీద జీవితకాలం పాటు అలుపెరుగని పోరాటం చేసిన యోధురాలు. సువార్తమ్మ చాటిన విప్లవ ప్రేమ పంతొమ్మిది వందల ముప్పై. వేము సువార్తమ్మ కమ్యూనిస్టు పార్టీ నాయకురాలైన నాయకులైన అంబటి రాజారావు దీనమ్మల కుమార్తె. వేము రామసుబ్బయ్యకు మేనత్త కూతురు. రామసుబ్బయ్యనే ఆమె వివాహం చేసుకున్నారు. వారిది ఆ రోజుల్లో కమ్యూనిస్టు పార్టీ పద్ధతి ప్రకారం జరిగిన దండల పెళ్లి. సువార్తమ్మ ఉద్యమకారిణి, కళాకారిణి. కమ్యూనిస్టు ఉద్యమం విజయవంతమైతే పేదలు, పీడితుల జీవితాలలో వెలుగు వస్తుందని నమ్మిన వ్యక్తి. ఆమెకిప్పుడు తొంభై సంవత్సరాలు. తెనాలిలో రెండో కొడుకు రంజన్తో ఉంటున్నారు. భర్త రామసుబ్బయ్య పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే చనిపోయారు. ఆమె అన్నిటిలోనూ పరిపూర్ణమే. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి.
నంబూరి పరిపూర్ణ గారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కృష్ణా జిల్లా గన్నవరం తాలూకాలోని బండారుగూడెంలో నంబూరి లక్ష్మయ్య లక్ష్మమ్మ దంపతులకి ఈమె పుట్టారు. ఆమె దళితులలో పూజారి వర్గమైన మాలదానరి కుటుంబంలో పుట్టారు. వారు రామానుజాచార్యుల వైష్ణవ సాంప్రదాయాన్ని పాటిస్తూ దళిత కులాలతో పాటు చాకలి, మంగలి, కుమ్మరి, గొల్ల వంటి వెనుకబడిన కులాలకు కూడా పౌరోహిత్యం చేస్తూ ఉంటారు. ఈమె చక్కగా చదువుకొని అనేకమైన ప్రభుత్వంలో అనేకమైన పదవులు కూడా నిర్వహించారు. ఈమె ఎస్ఎఫ్ఐలో చాలా యాక్టివ్గా విద్యార్థి నాయకురాలుగా కూడా పనిచేశారు చదువుకునే కాలంలో. స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా, భారత విద్యార్థి సమాఖ్య. ఈమె పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పదవీ విరమణ చేశారు. అంతేకాకుండా ఉద్యోగంలో ఉన్నప్పుడు, ఉద్యోగం తర్వాత కూడా ఈమె దళితుల ఉద్ధరణ కోసము చాలా ఎక్కువగా శ్రమించారు, పనిచేశారు. హేమలతా లవణం పంతొమ్మిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన గుంటూరు జిల్లా వినుకొండ సమీపంలో చాట్రగట్టపాడు గ్రామంలో గుర్రం జాషువా మరియమ్మల ఆరుగురు సంతానంలో ఆఖరి బిడ్డగా పుట్టింది. గుర్రం జాషువా గారు ప్రముఖ సాహితీవేత్త. ఈమె ప్రముఖ సంఘ సంస్కర్త గోపరాజు రామచంద్రరావు గోరా, సరస్వతి గోరాల పెద్ద కొడుకైన లవణంతో ఈమెకి వివాహం జరిగింది పంతొమ్మిది వందల అరవైలో. ఈమె పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో లవణం దంపతులు సంస్కార్ అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించి దాని ద్వారా గజ దొంగలుగా, నేరస్తులుగా పేరుపడిన ఎరుకల వారిని సంస్కరించే కార్యక్రమం మొదలెట్టారు. అలాగే ఈమె పంతొమ్మిది వందల నలభై నలభై ఐదు సంవత్సరాలలో అనేక కులాంతర మతాంతర వివాహాలు జరిపించి కుల నిర్మూలనకు నిర్మూలనకు పాటుపడ్డారు కూడా. హేమలతా లవణం తండ్రి నుంచి వారసత్వంగా పొందిన సాహిత్యాభిరుచిని కూడా కొనసాగించి రచనా వ్యాసంగం కూడా చేపట్టారు. గుర్రం జాషువా ఫౌండేషన్ ఏర్పాటు చేసి జాతీయ స్థాయిలో మంచి రచనలు చేసిన సాహిత్యవేత్తలకు గుర్తించి ప్రతి ఏటా వారికి లక్ష రూపాయల నగదు పురస్కారం ఇవ్వడం కూడా ప్రారంభించి చాలా సంవత్సరాల పాటు దాన్ని కొనసాగించారు. మణిసింగ్ పంతొమ్మిది వందల నలభై ఒకటి నుంచి ఈమె పంతొమ్మిది వందల నలభై ఒకటి జూన్ ఐదో తేదీన ఏలూరులో తంగెళ్లమూడిలో కంతే గంగమ్మ సత్యనారాయణ దంపతులకు మొదటి సంతానంగా జన్మించారు. ఆమె చాలా ఉన్నతమైన చదువులు అభ్యసించారు. ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఈడి, ఎంఎస్సి కరస్పాండెన్స్ కోర్సు ద్వారా పూర్తి చేశారు కూడా. ప్రభుత్వ జూనియర్ కాలేజీలో జువాలజీ లెక్చరర్గా రావులపాలెం, ఏలూరు, కైకలూరులో కూడా పనిచేసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రిటైర్ అయ్యారు. ఆమె రిటైర్మెంట్ తర్వాత పూర్తి స్థాయి దళిత ఉద్యమంలో కార్యకర్తగా, నాయకురాలుగా గ్రామాల్లో తిరిగి సమస్యలపై క్రియాశీలకంగా కూడా పనిచేస్తున్నారు. నల్ల మనుషుల కోసం పలవరించిన తెల్లటి హృదయం గెయిల్ ఓమ్వెట్. కాలం పంతొమ్మిది వందల నలభై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి. గెయిల్ ఓమ్వెట్ అమెరికాలో మిన్నెసోటా రాష్ట్రంలో మిన్నిపోలిస్లో ఆగస్టు రెండో తేదీ పంతొమ్మిది వందల నలభై ఒకటిలో పుట్టారు. ఈమె సోషియాలజీ చదువుకొని పిహెచ్డి డిగ్రీ కోసం కాలిఫోర్నియా యూనివర్సిటీలో చేరారు. అరవై నాలుగు అరవై ఐదు సంవత్సరాల్లో గ్రాడ్యుయేషన్ స్టూడెంట్గా ఒకసారి ఇండియాకు వచ్చి గెయిల్ పరిశోధన కోసం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మళ్ళీ ఇండియాకు వచ్చారు. ఆమె కేవలం తన పిహెచ్డి కోసం సమాచారాన్ని సేకరించడం మాత్రమే కాక భారత సమాజంలో ఉన్న కులం నిర్వహించే పాత్రను అర్థం చేసుకుని ఇక్కడే అణగారిన ప్రజలకు అండగా నిలబడడం ఆమె ప్రత్యేకత. మురికివాడ ముంగిట మెరసిన వెన్నెల రజనీ తిలక్. కాలం పంతొమ్మిది వందల యాభై ఎనిమిది రెండు వేల పద్దెనిమిది. దళిత స్త్రీ సమస్యను జాతీయ స్థాయిలో ఒక ముఖ్యమైన ఎజెండాని చేసి విస్తృత స్థాయిలో పనిచేసి కుల మత దురహంకారులకు, పితృస్వామిక అణిచివేతదారులకు వెన్నులో చలి పుట్టించిన సాహసి రజనీ తిలక్. ఆమె నిరుపేద దళిత జాతవ కుటు కులంలో పుట్టింది. వీరిది ఉత్తరప్రదేశ్ అయినప్పటికీ పేదరికం కారణంగా ఆమె తల్లిదండ్రులు జీవనోపాధిని వెతుక్కుంటూ ఢిల్లీ వెళ్ళి అక్కడే స్థిరపడ్డారు. పాత ఢిల్లీలో చేపలు పట్టుకుని జీవించేవారు నివసించే బస్తీలో ఈమె మే ఇరవై ఏడు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో జన్మించి రజనీ తిలక్ తమ తల్లిదండ్రుల ఏడుగురు సంతానంలో ఆరవ బిడ్డ. పంతొమ్మిది వందల ఎనభైలో ఈవిడ అంగన్వాడీ సెంటర్లో మొదటగా పనిచేశారు. ఆ తర్వాత ఎన్నో ఉద్యమాలు అంగన్వాడీ సెంటర్లో జరిగే మోసాలకి అర్థం చేసుకుని దానికి వ్యతిరేకంగా పోరాటాలు చేశారు. రజని అణగారిన కులాల సమస్యల మీద ఎప్పుడూ క్షేత్రస్థాయిలో పనిచేయడమే కాకుండా ఢిల్లీ జంతర్ మంతర్ ఆందోళనలలో ఎప్పుడూ ముందుండేవారు. ఆమె మహారాష్ట్ర దళిత పాంథర్స్ ఉద్యమంలో మమేకమై దాన్ని జాతీయ స్థాయి ఉద్యమంగా కూడా మలచారు.
జయశాలి భాగ్యమ్మ, కాలం పంతొమ్మిది వందల నలభై ఐదు రెండు వేల ఇరవై మూడు. ఇటీవల దళిత ఉద్యమాన్ని ప్రతిఘటనా స్థాయికి తీసుకెళ్లి అటు ప్రభుత్వాలకు ఇటు పెత్తందారీ కులాల దౌర్జన్యకారులకు మింగుడు పడకుండా వార్తల్లో వ్యక్తిగా అసాధారణమైన గుర్తింపు పొందిన గుంటూరు జిల్లా పత్తిపాడు మండలం పెదగొట్టిపాడు గ్రామానికి చెందిన నిరక్షరాస్యురాలైన డెబ్బై రెండు సంవత్సరాల ఓ వృద్ధ దళిత పేద స్త్రీ జొన్నలగడ్డ జయభాగ్యమ్మ. వెక్కిరించిన బతుకుతో కలబడిన మహాలక్ష్మమ్మ పంతొమ్మిది వందల అరవై నుంచి. రంగమొల్ల మహాలక్ష్మమ్మ ఒకప్పటి జోగిని, ఇప్పుడు జోగిని నిర్మూలన సంఘానికి చైర్పర్సన్. ఆదివాసీ స్త్రీ సాధికార చిహ్నం జెండాలమ్మ పంతొమ్మిది వందల అరవై నుంచి. జెండాలమ్మ ముప్పై రెండు గడప ఉండే హటకేశ్వరం చెంచుపెంటకి చెందిన పెద్ద దిక్కు అనొచ్చు. ఆ ఆ గ్రామానికి ఆమె నాయకురాలు, అందరి మంచి చెడ్డలు చూసుకునే తల్లి. సారా వ్యతిరేక ఉద్యమంతో పాటు చెంచుల ఇళ్ల పట్టాల కోసం వారి ఓటు హక్కు, ఆధార్ కార్డు, ఉపాధి హామీ పథకం కింద పని, చెంచుల అభివృద్ధి కోసం ఏర్పాటైన సమగ్ర గిరిజనాభివృద్ధి సంస్థ నుంచి రుణాలు ఇప్పించడం, చెంచులు అడవిలో సేకరించే వస్తువులకు న్యాయపరమైన ధరల కోసం గిరిజన కోఆపరేటివ్ స్టోర్ వారితో వాదించడం వంటి అనేకమైన పోరాటాలు ఎన్నో చేసింది జెండాలమ్మ. తొంభైల నాటి సారా వ్యతిరేక ఉద్యమంలో జెండాలమ్మ క్రియాశీలక కార్యకర్త. హేతువాదం లక్ష్మి ఇంటి పేరు. ఈమె గూడూరు సీతామహాలక్ష్మి. ఈమె పంతొమ్మిది వందల అరవై రెండులో పశ్చిమ గోదావరి జిల్లా ఉండి గ్రామంలో పుట్టారు. పాతకాలపు కమ్యూనిస్టు కుటుంబంలో పుట్టిన హేతువాద లక్ష్మి ఉద్యమ జీవితం హేతువాదంతో మొదలైంది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ స్థాపించి తక్కువ వ్యవధిలోనే అధికారంలోకి వచ్చిన ఎన్టీ రామారావు మూఢనమ్మకాలను ప్రోత్సహిస్తూ జ్యోతిష్యం కోసం నాగార్జున సాగర్లో విశ్వవిద్యాలయాన్ని స్థాపించాలని పదకొండు వందల ఎకరాల భూమిని కేటాయించడాన్ని వ్యతిరేకిస్తూ హేతువాద లక్ష్మి లక్ష పోస్టుల లక్ష పోస్టు కార్డుల ఉద్యమాన్ని ప్రారంభించారు. ఈమె యువతలో రక్తదానంపై అవగాహన కల్పిస్తూ ఒకవైపు కార్యక్రమాలు నిర్వహిస్తూనే మరొక వైపు అవయవదానం, శరీరదానం మీద కూడా కృషిని కొనసాగించారు. బ్రెయిన్ డెడ్ అయిన వారి నుంచి సేకరించిన అవయాలు అవయవాలు పద్దెనిమిది మందికి జీవం పోస్తే సహజ మరణం పొందిన వారి దేహం ఒక పాఠ్య పుస్తకమై వైద్య విద్యార్థుల పరిశోధనకు ఉపయోగపడుతుందని ఈమె ఈ ప్రచారం అవయవదానం కోసం అవగాహన ఎక్కువ మందిలో కలిగిస్తూ ఆవిడ ఒక ఉద్యమంలా దాన్ని కొనసాగిస్తున్నారు.
అలాగే ఈ పుస్తకంలో ముళ్ ముళ్ళని చీల్చి చెండాడిన పువ్వు పూలన్, కాలం పంతొమ్మిది వందల అరవై మూడు రెండు వేల ఒకటి. బందిపోటుగా అందరికీ ప్రచారంలో ఉన్న పూలన్దేవి కథ, అసలు కథ ఇందులో స్వరూపరాణి గారు ప్రస్తావించారు. విప్లవాన్ని కన్నతల్లి రాధిక పంతొమ్మిది వందల అరవై ఎనిమిది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో మనందరం న్యూస్ పేపర్స్లో చూసిందే ఇది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో అధికారుల కుల వివక్ష వేధింపులకు ఒక దళిత విద్యార్థి రోహిత్ ఆత్మహత్య చేసుకోవడం తెలుసు. అతని తల్లి రాధిక, ఆమె తర్వాత అనేకమైన ఇటువంటి వివక్షకి, దళితుల పట్ల వివక్షకి వ్యతిరేకంగా ఉద్యమాలు నిర్వహిస్తున్నారు. జనం ప్రేమ గెలుచుకున్న కొండ దొరసాని సీతక్క పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. సీతక్క గురించి ఇంచుమించుగా అందరికీ తెలిసిందే. ఆమె ప్రజెంట్ తెలంగాణ గవర్నమెంట్లో మినిస్టర్ కూడా. ఇట్లా ఇరవై ఆరు మంది జీవితాల్ని గ్రంథస్థం చేసి చల్లపల్లి స్వరూపరాణి గారు చరిత్ర పుటల్లో ఎక్కని కొన్ని విశేషాలని ఆమె దీంట్లో అక్షరబద్ధం చేయడం జరిగింది. మహిళా దినోత్సవం సందర్భంగా ఈ వనితలందరికీ జోహార్లు అర్పిస్తూ ఎంతోమందికి ఇన్స్పిరేషన్ కలిగించే ఈ కథలు తప్పకుండా మహిళలందరికీ, ఫర్ that matter మహిళా హక్కులు అంటే వేరే ఏమీ కాదు, మానవ హక్కులే. ఈ కథలు అందరికీ, మనందరికీ కూడా స్ఫూర్తిదాయకాలు. మహిళా మహిళలందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.